మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రం ఫలితాలనే అందుకోగలుగుతారు. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో స్వల్పమైన ఆటంకాలు పెద్ద స్థాయి ఇబ్బందులకి కారణమవుతుంది. చాలా కష్టపడి శ్రమించి ఒకానొక పరిస్థితుల్లో కూడా ఎవ్వరు పని చేయనప్పుడు మీరే అన్నీ అయ్యి నిలబడి పని చేసినప్పటికీ దీని తాలూకు రావాల్సినటువంటి ప్రతిఫలం కావచ్చు, క్రెడిబిలిటీ కావచ్చు, అది మీకు అంతంత మాత్రంగానే దక్కుతుంది, నిరాశ కలిగిస్తుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అంతంత మాత్రంగానే అందుతాయి. మనకు మంచి విషయాలు చేరువవ్వాలి, మనకి ఈసారి తేలిపోవాలి అని అనుకున్న పరిస్థితులన్నీ కూడా నాలుగడుగులు దూరంలోకి వెళ్ళిపోవటం కాస్తంత నిరాశకు గురి చేసే అంశంగా పరిణమిస్తుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ప్రత్యేకించి వాతావరణంలో వస్తున్న మార్పుల కారణం చేత మీ శరీరం సుకుమారంగా మారటము, ఎక్కువగా ఇబ్బందులకు గురవటం అనేది జరుగుతుంది. ఏదో వైరల్ ఫీవరే కదా, సీజనల్ ఫ్లూవే కదా అని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. దీర్ఘకాలికంగా ఈ యొక్క అనారోగ్యంతో బాధపడే అంశాలు ఏర్పడవచ్చు. ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరము. డాక్టర్ల పర్యవేక్షణలో ఉండి మంచి వైద్యం తీసుకోగలిగితే అన్ని విధాలుగా మంచిది. కార్యాలయంలో నూతన బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలుగుతారు. మీరు ఆశిస్తున్నటువంటి ధనం ధాన్యం మీ చేతికి అంది వస్తాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. చేయవలసినటువంటి పనులు సకాలంలో పూర్తి చేయలేక ఎన్నో రకాల ఆటంకాలు ఎదుర్కొన్నప్పటికీ వీటి ద్వారా మీకొచ్చే నష్టం ఏమీ ఉండదు. ఆలస్యంగా అయినా కూడా పని చక్కగా పూర్తి చేయగలుగుతారు. మీ ప్రతిభా పాటవాలు గుర్తింపుకు నోచుకుంటాయి. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇప్పటికే రుణబాధలు తట్టుకోలేక భూముల అమ్మకాలకు పెట్టిన వాళ్ళకి కాలం అనుకూలంగా మారుతుంది. మీరు ఆశిస్తున్నటువంటి రేటుకే మంచి ధర పలికి చక్కగా అమ్ముకోగలుగుతారు. దీనికి సంబంధించినటువంటి లావాదేవీలు మరి కాస్త ఆలస్యమైనప్పటికీ మీకు ఏమాత్రం ఇబ్బంది లేదు. సకాలంలో ధనం చేతికి అంది వస్తుంది. మీరు అనుకున్న విధంగా రుణాలను చెల్లించగలుగుతారు. కొత్త రుణాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. అవకాశం ఉంది, మనం తీసుకుంటే బాగుంటుంది, మనకు అవసరం ఉంది అని మాత్రం ఆలోచించొద్దు. సాయశక్తులారా మీ ప్రయత్నం మీరు చేసి నిలవ ఉన్న ధనాన్ని మాత్రమే ఖర్చు పెట్టండి. కొత్తగా మాత్రం రుణాలు చెయ్యొద్దు. ఇది మంచి విషయం కాదు. సంతాన విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు వాళ్ళు మీతో చర్చించకపోవచ్చు. ఈ విషయాల గురించి కాస్తంత నెమ్మదిగా వాళ్ళతో ప్రస్తావించి ఆరా తీయగలిగితే మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని, శనిగ్రహ స్తోత్రాన్ని, కుజగ్రహ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ప్రత్యేకించి రాహు మహర్దశ నడుస్తున్న వారు లేదా రాహు అంతర్దశ, శని ప్రభావం కలిగినటువంటి వ్యక్తులు ఇంట్లో ఉన్నట్లయితే శివాలయంలో ఖచ్చితంగా అభిషేకం జరిపించండి. తద్వారా ఏవైతే విపత్తులు ఎదురవుతున్నాయో అవి మీ దాకా రాకుండా ఉంటాయి. మీరు క్షేమంగా ఉండగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి.